మీ ప్రార్థనకు దేవుడు శక్తి ఉంది. ఆమేన్. కొన్నిసార్లు మీరు ప్రార్థించలేకపోయినా మౌనంగా కన్నీళ్లు విడుస్తున్నా అది కూడా దేవునికి ప్రార్థనలాగా చేరుతుందంట. హల్లెలూయా. కొన్నిసార్లు మాటలు రావు, ప్రార్థించలేరు. దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మీకు ఆ మౌనాన్ని, ఆ కన్నీటిని కూడా దేవుడు ప్రార్థనగా మార్చేస్తాడు. వాటికన్నీ జవాబు వస్తుంది. అప్పుడు అనుకుంటాము, అయ్యో నేను కన్నీళ్ళు విడిచానే, ప్రార్థించలేని టైంలో కన్నీరు విడిచాను, ఇప్పుడు జరిగిన ఈ మేలు అప్పుడు కాచిన కన్నీళ్ళగా, ఇప్పుడు పొందుకున్న ఈ యొక్క మేలు అప్పుడు పడిన ప్రయాసగా, ఇప్పుడు పొందుకున్న ఈ ఆశీర్వాదం అప్పుడు పొందిన అవమానాలు నిందలుగా. ఎస్ ప్రభువా, నువ్వు ఉన్నావు నాయన, స్తోత్రం కలుగుగాక. నీవు ఉన్నావు ప్రభువా, నాకు తెలుసయ్యా నువ్వు ఉన్నావని, నాకు ఏదో ఒకటి చేస్తావయ్యా నాకు తెలుసు. దేవుడి బిడ్డలారా, ఇలా చెప్పే రోజు ఒకటి రాబోతుంది. ఆమేన్. నా దేవుడు నన్ను చెయ్యి విడిచిపెట్టలేదని నువ్వు బిగ్గరగా కేకలు వేసి దేవుని స్తుతించే రోజులు రాబోతున్నాయి. నువ్వు గడిపిన సమయం ఏది వృధాగా పోదు. నీ సంతోషాన్ని దేవుడు రెట్టింపు చేయడానికే ఆలస్యము దేవుడు చేస్తున్నాడు. ఆమేన్. నీ జీవితంలో ఏదైనా ఆలస్యం అవుతుంది అంటే నీ సంతోషాన్ని దేవుడు ఏం చేయబోతున్నాడు? రెట్టింపు. నిశ్చయముగా ఆ రెట్టింపుతో కూడిన ఆశీర్వాదం యోబుకి ఇచ్చినట్టు మీకు దేవుడిచ్చినగాక, యోసేపుకి ఇచ్చినట్టు మీకు దేవుడిచ్చినగాక, అబ్రహాముకి ఇచ్చినట్టు మీకు దేవుడిచ్చినగాక, తన ప్రజలకు.